చెప్పు ఇగో వాన పడుతుంది.
వాన కొడుతుంది,
మా చిన్నోడు అనుకుంది చిన్న వేసిన చిన్నోనికి వంట కూడా అయింది. లేక లేక రెండు నెలలకు ఇప్పుడు ఛాలెంజ్ చేద్దాము, ఆమ్లెట్ ఇట్లా ఈ పచ్చిమిరపకాయలు ఇట్లా గోలి అని చెప్పిండు. ఆ ప్రాసెస్ స్టార్ట్ చేసినాకంతే నేను అతను ఏమైంది అనుకుంటున్నావు, పిచ్చ వాన పడుతుంది. ఇక చూపిస్తావు బ్యాక్ కెమెరా పెట్టి పిచ్చ వాన పిచ్చ వాన పడుతుంది. వాన కూడా బయట ఏమే ఇంత పెద్ద వాన వచ్చింది. ఇక పట్టు పట్టు పట్టు
పట్ట పట్ట పడుతున్నాయి, సౌండ్ వస్తుంది పట్ట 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 పడుతున్నాయి, రాళ్ళు పడుతున్నట్టే అనుకుంటున్నా. అంటే
మిరపకాయలు చీరిన ఉప్పు సన్నుప్పు ఉంటే దొడ్డు ఉప్పు ఉంటే దాన్ని ఇట్లా నలిపిన దీంట్లో పని ఉల్లిగడ్డలు కోసిన ఆమ్లెట్ కోసం అని, తర్వాత కారం ఉప్పు అవన్నీ కలిపి ఇలా ఉల్లిగడ్డ
దేనికోసం అంటే ఛాలెంజ్ ఛాలెంజ్ చేద్దామని అనుకున్నాము, కానీ వర్షం వస్తుంది. అప్పటికి మొదలైంది మేము అనుకున్నప్పుడు, చాలా రోజుల నుంచి అనుకున్నాము అది చేద్దామని. కానీ ఇలా వంట అదేంది ఏం కూర అది, గుత్తొంకాయ కూర వండింది, దాంతో చేద్దామని అనుకున్నాం.
గుత్తొంకాయ.
ఆమ్లెట్ వేసుకొని పచ్చిమిరపకాయలు పెట్టుకొని చేద్దాం అనుకున్నాం. కానీ అనుకునే వరకు వాన స్టార్ట్ అయింది. బాగా వస్తుంది వాన, బాగా వస్తుంది, గాలి గీలి మంచిగా వస్తుంది. సౌండ్ పటపట పట అని వస్తుంది. మైక్ పెట్టుంటే జర తక్కువ వస్తుండొచ్చు, కానీ బాగా వస్తుంది సౌండ్. అందుకే మైక్ పెట్టినా నేను ఇప్పుడు. చూడు బయట ఎట్లా వస్తుందో వాన,
ఆహా
జోరు వాన పడుతుంది. అందరూ పెంకలు ఇప్పేస్తుర్రు, చాలా మంది పెంకలు ఇప్పేసి,
అవును అది అయితే చాలా మంది ఏంటంటే ఎండాకాలం వచ్చింది కాబట్టి పెంకలు అన్ని చదువుకుంటారు. మా ఊర్లో మస్తు కోతులు కాబట్టి కోతులన్నీ పెంకలు తీసుకుంటే పెడుతున్నాయి. ఎండాకాలం కాబట్టి పెంకలు అన్ని చదువుకుర్రు.
ఎండాకాలం కాబట్టి కాదు, ఎండాకాలం అయిపోతుంది వానాకాలం స్టార్ట్ అవుతుంది అని చెప్పి పెంకలు చదువుదామని స్టార్ట్ చేసిర్రు. అసలు ఈ ఎండాకాలం లెక్క లేనే లేదు ఇది. అప్పుడప్పుడు ఎండలు కొడుతున్నాయి మంచిదే, కానీ మిగతా టైంలో చల్ల చల్లనే ఉంటుంది. అసలు ఈసారి ఎండలు బాగుంటాయి అనుకున్నాను నేను లాస్ట్ ఇయర్ ఎండలు బట్టి, కానీ అట్లా లేవు.
ఈసారి లేవు.
ఒక రెండు మూడు ఇల్లు కొందరు అయితే ఇల్లు ఇప్పేసిర్రు, సగం ఇప్పేసిర్రు వాళ్ళు, ఇల్లు కట్టుకుంటామని చెప్పి ఇప్పేసిర్రు మట్టి ఇల్లు అంతా. మరి అది ఎట్లా అవుతుందో. మా వాళ్ళది అయితే మొత్తం పిల్లలు పడుతున్నాయి మా పాతిల్లు, వాళ్ళు అట్లే ఉన్నారు, వాళ్ళు ఎట్లున్నారో అర్థమైతలేదు. ఇక ఒక ఎదురుగా పెంకలు ఇప్పేసిరావు మీద పెట్టిరు చూడు,
అయ్యో సర్దుర్రు
అడిగో ఆ పెంకలు ఇప్పి కుప్పలు పెట్టిరు.
ఏమి ఇల్లు ఇల్లు కడతాను ఎవరు వాళ్ళు అదే కదా.
అవి కుప్పలు పెట్టిరు పాపం వాళ్ళు. ఇక ఆ మట్టి అంతా ఏమవుతుందో మరి, ఏమన్నా కప్పిరో లేదో, ఏమైనా కప్పినట్టు కనబడతలేదు, తెలియదు ఇక కప్పిరా లేదా. ఇగో ఈ పెంకలు కాదు, కింది కాదు, ఇవి ఊసిపోయినాయి ఆల్రెడీ. ఇవి గవి మీది
ఇవి కాదు జరా ఒక నిమిషం ఆగే.
గవి ఇవి
మీది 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 ఇక కింది అయితే మొత్తం ఇంకా అట్లున్నది. ఇప్పుడు ఆ చిన్న పెంకల్ని అది మొత్తం ఎట్లా ఊసిపోయింది
ఏముందో కానీ సరే సరే ఎగిరిపోయి అవి కోతులు కోతులు.
తీసిన కోతులు. ఇప్పుడు ఆ ఇల్లంతా వస్తాయి ఇప్పుడు వానకు కింద పెంకలే గూనలే అవి గూనలు మీది పెంకలు.
ఇక వాళ్ళ ఇల్లే కాదు మా ఇల్లు కూడా వస్తుంది, కానీ ఇప్పుడు జోరు కొడితే మా ఇల్లు కూడా పని అవుతుంది.
ఎగిర గిడ కూడా తెప్పించి చూపిస్తా.
ఇక ఉరుముతుంది ఇప్పుడు, ఉరుముతుంది బాగా, మీరు గాలి బాగా వస్తుంది. అందుకని చెప్పి ఇగో ఇవి కట్కలన్నీ వేసే ఉన్నాయి, కరెంట్ పోయింది కానీ ప్లగ్లన్నీ ఇప్పే తీసేయాలి. ఎప్పుడు కాలిపోయేది బర్రమని ఆయనతో కాలిపోతాయి టీవీలు. ఉన్నదే అబ్బో చిన్న టీవీ, ఆయనతో కాలగొట్టుకుంటే అన్ని ప్లగ్గులు తీసేసుకుందే నయం. ఇక ఈడ కూడా ఫ్యాన్ ఉన్నది, బర్రమని ఫ్యాన్లు ఇది వరకు మస్తు కాలిపోయాయి మా
వాటర్ వచ్చేసినాయి ఇంట్లోకు. అదే పోతే బెడ్ బెడ్ నాంతది.
బాగు విన్నాడేస్తా
వాన ఇటుకలు వస్తుందా?
అట్కేజీ వస్తుంది స్లీప్ నాన్న.
వెనకలు వెనకలు బాధ
ఈ బట్ట అటు పోయినాయి అందాక మాకు వాన వస్తే ఇదే బాధ, ఎందుకంటే మీదికున్నది కాబట్టి చల్లు కొడుతుంది.
అయితే. అయ్యో ఫోన్
మావాడు చెప్ తింటలేడు. ఏమైంది, ఫోన్ కింద పడ్డదా?
ఫోన్ పడ్డదా?
ఇటు ఇంట్లోకి నీళ్ళు అంటే మాకు ఇక్కడ సైడ్ వచ్చినాయి ఇప్పుడు, ఎందుకంటే సల్లు ఇట్లా నుంచి వస్తుంది. ఇది వరకు డోర్ ఇటు ఉన్నది కదా, సల్లు అంటే ఇప్పుడు ఇటు వాన ఇటు వస్తుంది.
పోరు పోలు ఉంది ఇది.
మొన్ననైతే ఇటు వచ్చింది, కానీ ఇప్పుడు ఓపెన్ ఉన్నది, ఇటు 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 వస్తలేదు వాన, అటు కొడుతుంది గాలి. తెలుగు మంచిగానే ఉన్నది కానీ వాన మంచిగా వస్తుంది. జర్రా స్టార్టింగ్లో అయితే గాలి బాగా వచ్చింది, ఇప్పుడు జర తక్కువైంది గాలి. ఇల్లు ఇప్పేస్తారు చాలా మంది, గాడ ఇల్లు ఇప్పేసారు చూస్తారా ఏడాది అది అదే ఇల్లు ఇప్పేసారు, దూలాలు ఇట్లా అట్లే ఉన్నాయి నా ఇంట్లో.
జర వస్తుందా?
మావాడు వంటలేడు, మావాడు వండమంటే వంటలేడు అని బెడ్ మీద వేస్తే ఆయనకు భయం అవుతుందట, లేస్తుండు. ఈ సౌండ్కు రేకుల సౌండ్కు లేస్తాడు. జర ఇంట్లోకి నీళ్ళు వస్తే మా ఆమె పరిచయం అవుతుంది ఇక బాగా.
అది అది కూడా నానిందా?
వస్తుందా సల్లు?
కాళ్ళ కింద బట్టలన్నీ అన్నీ ఉన్నాయి.
ఉన్నది ఇక
ఏ కాళ్ళ కింద ఏం వేసుకున్నా? నాకు యాదలే, నేను పిండి బట్టలు వచ్చి కానీ కాళ్ళ కింద బట్టలు లేలే.
మంచి పని చేసాం.
గలే కోతులు ఎట్లా వీకినాయో
గాలి బాగా వస్తుంది ఇళ్ళకు, ఇంట్లో
కోతులు.
అన్ని వీకేస్తున్నాయి. వర్షం అయితే బాగా వస్తుంది. ఈ వర్షం వచ్చే టైంకు వంట వండుకుంటున్నాం మేము. వంట అంటే ఆమ్లెట్లు వేసుకొని ఇంత అదే ఛాలెంజ్ కోసం అని చెప్పినాం కదా, ఆ ఛాలెంజ్ కోసం అని అది ఇళ్ళనే కంటిన్యూ అవుతుంది కదా వర్షంది. ఆ ఛాలెంజ్ కోసం అని స్టార్ట్ చేస్తున్నాం అన్నట్టు. ఇప్పుడు వాన పడుతుంది, ఆకలి అవుతుంది. వా ఇంతకుముందు వాన లేదు, మౌలే లేదు, సడన్గా మౌలు మెల్లగా అయింది, కథం వాన స్టార్ట్ అయింది. ఇప్పుడు గుడ్లు ఏడున్నాయి?
కింద
ఓకే,
కొట్టు.
ఎల్లయ్య బావ ఎల్లయ్య బావే. సో కరెంట్ పోయింది మళ్ళా. వర్షం కొట్టేటప్పుడు కరెంట్ ఖచ్చితంగా పోతుంది, గాలి వస్తుంది కాబట్టి. జర గాలి రాకపోతే మా ఉంచుతారు మా కరెంటు, కానీ ఇక గాలి వస్తేనే ఆగమాగం అవుతుంది. ఇక ఆమె మిరపకాయలు వేస్తుంది, నేను ఆమ్లెట్ వేస్తున్నా. చెరవ పని చేసుకుంటున్నాం, తినేది ఇద్దరం కదా.
ఉల్లిగడ్డలు లేవా?
ఉల్లిగడ్డలు వేయన్న, ఎర్ర కనబడుతుంది. ఇగో కారము బాగా ఎర్రగా ఉన్నది, మేము మేము తీసుకున్న కారం. ఆయన పోయాను ఉల్లిగడ్డలు. నేను ఉల్లిగడ్డలు వేసుకుంటే ఆమ్లెట్ పెద్దగా వస్తుందని ఉల్లిగడ్డలు వేస్తున్నాం, పెద్దగా వస్తుంది.
ఆమ్లెట్ పెద్ద వస్తుందని కుమ్టుకు పళ్ళు వేస్తాడా మరి?
సర్వపిండి ఇక్కడ కుంకుమ పువ్వా
కుమ్టుకు పళ్ళు వేస్తాడంటావా? కుమ్టుకు కుమ్టుకు మిరపకాయల కుమ్టు.
ఏం లేవాడు. ఓకేనా? ఇది పెంక నూనె వేయాలి ఇప్పుడు దీని మీద.
నూనె నూనె వేలే జర కారం ఎక్కువ అయినట్టుంది, తిట్టొద్దు నన్ను. కారం ఎక్కువ అయితే నన్ను తిట్టొద్దు నన్ను అంటున్నా
ఎక్కువనే అయింది కారం,
అనేసి దాన్ని. ఇదే మామూలు ఇద్దరు కదా బంద్ చేస్తాం, మళ్ళీ గుంట వస్తుంది. ఇది తొత్తాలి,
అది ఊసిపోతుంది.
ఒత్తితే ఏంటంటే పస పోయి మంచిగా ఉంటుంది టేస్ట్.
నేను కొంచెం ఇలా బెడ్ మీద వండి వేసి పండేసుకొని పక్కకుంటేనే పంటది అలా అట్లా అట్లయితేనే ఇంటర్ చెప్పినట్టు పండు.
తెలుసా పండుకోవంటాను అట్లే
ఆమ్లెట్ నాదే, అది నీదే.
ఎవరిదన్నా కానీ నేను తింటా, నువ్వు ఎవరన్నా తిన్నా సరే. ఎవరు తింటే ఏముంది, ఎవరు తిన్నా కడుపులోకైనా పోయేది. కంటి ఎంత ఎక్కువ తక్కువ ఉంటుంది.
అంటే ఇప్పుడు బలరు గడ్డి తింటే అవి కడుపులోకే పోతుంది, మనం అన్నం తింటాం కడుపులోకే పోతుంది. మరి అది మనం తిన్నామా?
నేను అనేది అట్లా కాదు. ఇప్పుడు ఎవరికంటే
ఎవరు తిన్నా కడుపులోకి పోతుంది అంటే కడుపులోకి పోయే ముచ్చట మాట్లాడుతున్నాను
మరి నువ్వు తినముచ్చట మాట్లాడుతున్నావు కదా,
నేను. అది గడ్డి కూడా తినేది అంటున్నా మరి నేను కూడా
మనం తినే కదనే.
అట్లా అంటే నేను కడుపులో పోయేది తినేది అని గురించి అన్నావు. రెండు ముచ్చట్లు నేను మాట్లాడినా, అవి రెండు కరెక్టే కదా. గడ్డి కడుపు రెండు కరెక్టే. మంచిగా ఇంత ఎర్ర ఎంత గదగారం ఎందుకు పోసినావు కారం అసలు.
ఉడికింది ఇటు ఉడకలే, కొంచెం ఉడకబెడతా.
నువ్వు ఆ అబ్బాయిలు అయితే మంచిగానే ఉంటుంది.
నువ్వు తింటంటే అబ్బాయి, నేను తింటంటే ఫుల్.
ఇప్పుడు ఛాలెంజ్ ఏంటంటే ఆమ్లెట్ ఒకటి అయిపోయినాక ఒకటి తినాలన్నట్టు అంతే. చెంచాతోనే అయింది మళ్ళా
ఇది అట్లా ఇది అట్లా ఎదురు అవుతుంది. ఇట్లా లప్పు అని ఎక్కువ ఉంది నోట్లే. ఈ మిరపకాయలు ఎలా తింటది
చేత్తోని
ఒకటి కంటిన్యూ కంటిన్యూనా?
ఒక్కొక్కటి తినాలి, ఒకటి అయిపోయినాక ఒకటి.
అదే ఓన్లీ అదే. ఇప్పుడు ఇది ఒకటి ఓన్లీ తింటావు, ఓన్లీ ముద్దంకాయ ఒకటి తింటావు, పచ్చిమిరపకాయ తింటావు, దేంతో కాంబినేషన్ తింటావా, ఓన్లీ అవే తింటావా అంటున్నాను.
అవును, అది సపరేట్, మళ్ళీ కాంబినేషన్ ఏం లేదు దేని దానికే.
ఉత్త తిన్నా అమ్మో కారం కావా?
రెండు రెండు మిరపకాయలు పెట్టు అంతే,
రెండు అయినా
ఎక్కువ వద్దు. ఇక్కడ చుట్టూ మాకు పెద్ద బంగ్లాలు ఉంటే ఏం కాదు, చుట్టూ మా చుట్టూ మాకు ఇంత సల్లు రాకపోవు. ఇక్కడ ఏ బంగ్లా లేకపోయేసరికి మా దాంట్లోకే సర్ర వస్తున్నాయి నీళ్ళు, అట్లా వస్తున్నాయి.
అటు ఇటు కొంచెం లెంత్ పెద్ద ఉంటే రాకు.
మళ్ళీ ఇంకోటి చాలా వాన వస్తే ఈ సజ్జ కారుతుంది, ఇక అది ఎట్లయినా ఉన్నదే, అది ఎట్లయినా కాదు, మాకు కింద ప్లేస్ ఉంది.
ఏ ఈసారి చేస్తాం మేము అది.
ఇప్పుడు కింద క్లీన్ క్లీన్ చేసుకున్నాం కాబట్టి కిందికి పోతాం సపరేట్ కార్తే.
మా ఆయన పొయ్యి తీసుకుని కూడా కింద పోదామంటాడు. ఇంకా కారం ఉప్పు ఎక్కువ ఉంటుంది. ఇంకా
ఆ కారం ఉప్పు అయితే ఎక్కువ ఉంటుంది. అయితే నీకు నాకైతే ఉంది అబ్బాయి.
నీదే నువ్వే తినాలి. పెద్ద పెద్ద ఉంది, పెద్దలు తినాలి.
పెద్దగా పెద్దది తింటారా? నువ్వే పెద్ద అయితే ఇంట్లో పెద్ద మనిషి నువ్వే ఇంట్లో.
చిపాడు కాదు నేను కదా. ఏజ్లో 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 నేను కదా కాదు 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 నేను కదా
చూసిరా ఏజ్లో ఏజ్లో అంటుంది. అంటే ఇంట్లో ఇంట్లో పెద్ద మనిషి ఈమెనే అన్నట్టు నువ్వు చెప్పినట్టే. నువ్వే అంటే కదా ఏజ్లో అంటావు, అంటే పెద్ద మనిషి నేను అని ముందుగా అదే చూసావా?
నేను మర్చిపోయినా మర్చిపోయినా.
అదే మరి మర్చిపోయినా అంటే నిజం కాబట్టి మర్చిపోయినావు.
లే కాదు కాదు, ఇంట్లో పెద్ద మనిషి బావనే.
చాలు ఇక బంద్ చేయి, ఆ ముచ్చట బంద్ చేయి, వేరే వాన వస్తుంది, సన్న పడుతుంది, రాళ్ళు పడుతున్నాయి చూసిరా ఒకసారి పోయి.
ఇగో మా ఇళ్ళలో కాదు కానీ కాదు కానీ ఎక్కువ మాట్లాడతా కాబట్టి నేను
ఆ రాళ్ళు వస్తున్నాయి, సిగ్నల్ వస్తుందా అసలు? ఫోన్ సిగ్నల్ ఎగిరిపోయిందా?
ఎక్కువ మాట్లాడతా కాబట్టి నేను అనుకుంటున్నాను. అసలు నాకు ఏం కూడా ఏ కాడ కూడా తెలియదు, ఎంత మన కూడా తెలియదు. అన్ని మాటలు బావయే, అన్ని డిసిషన్ కూడా బావయే.
అంతేనా?
అంటే నాకు ఎత్తడి తర్వాత ఒప్పుకోవాల్సి వస్తుంది, ఒప్పుకుంటా ఇక.
ఒప్పుకోవాల్సి వస్తుంది అట. అదే సినిమా డైలాగ్ ఉంటుంది చూడు, ఇంకా సినిమాలో ఉంటుంది ఒకటి, ముందు మీరు ప్రేమించారా, ముందు మీ ఆవిడ ప్రేమించింది అంటే ముందు మా ఆవిడ ప్రేమించింది, తర్వాత నేను ప్రేమించాల్సి వచ్చింది అన్నట్టున్నది ఇప్పుడు ఇది.
ఏం నయమే. వానాలు పెట్టుకో,
వాన మంచిగానే అనిపిస్తుంది కానీ ఈ ఉరుములు మెరుపులు లేకుండా వస్తే మంచిగా అనిపిస్తుంది నాకైతే.
నీకు భయం అవుతుంది కదా.
నాకు భయం భయం అవుతుంది ఉరుములు మెరుపులు. ఎందుకు వస్తున్నావు నూనె?
అయ్యా లేదు నా ఇది అయిపోయింది, ఆయనతో పోసిన ఇది తోమేస్తా.
అదే నేను తినొద్దని వస్తున్నా డబల్ డబల్.
మస్తు చేస్తున్నా, నమ్మాలి వాళ్ళు ఎవ్వరు నమ్మరు.
ఇంకా డోర్ ఎందుకు?
భర్త భార్య భర్త తినకుండా ఏం చేయదు ఉంటుంది తెలుసా?
నిజమేనట, ఆడ కూడా అన్నారు, గ్రామ పంచాయతీ కాడ కూడా అన్నారు అట్లే మొన్న మీటింగ్ పెడితే.
పోయినా పంచదారకి ఎప్పుడన్నా? పంచదారకి ఎప్పుడన్నా పోయినా గ్రామ పంచాయతీ
అటు తోట పోతుంటే పంచాయతీలు అయితే చూసుకుంటూ పోతాం కానీ ఇప్పుడు ఆడలే ఆగలే.
అంటే పాపం ఇండ్లు ఇప్పి ఒక ఐదు ఆరుగురు మస్తు మంది ఉండొచ్చు. గిచ్చాడు కూడా ఇప్పుడు కదా, గిచ్చాడు ఓలో
ఈ వానలు వచ్చే మూమెంట్ మరి వాళ్ళకు కూడా ఎరికే. ఆల్రెడీ న్యూస్ వానలు వస్తే ఇస్తారు మూడు రోజుల నుంచి.
వాళ్ళకి న్యూస్కి ఇస్తుర్రా.
ఒక పట్టా తెచ్చుకొని రెడీ ఉంచుకోవాలి, కప్పుకోవాలి అయితే వాన వచ్చే మూమెంట్.
మస్తు మంది
మరి ఇదివరకు ఇప్పుకుంటే అయిపోవు, ఇప్పుకునేటోళ్ళు అందరూ.
ఏడనే ఇప్పుడు ఈ మంత్ నెక్స్ట్ మంత్ ఇప్పుడు నెక్స్ట్ మంత్ మే ఇరవై ఆరు తారీఖు రోజు స్టార్ట్ అయ్యి ఈ నాలుగో నెల
ఇప్పుడు మొన్నటిదాకా ఎండలు కొట్టినాయా, ఆ టైంలో ఇప్పుకోవాలి.
నాలుగు నెలలు కదా అసలు లెక్క ప్రకారం. రో ఎండలు రెండు నెలలు అయిపోయి ఇంకో రెండు నెలలు.
జనవరిలోనే స్టార్ట్ అవుతాయి ఎండలు అసలు మెల్లమెల్లగా, ఫిబ్రవరిలో కొంచెం.
మార్చి ఏప్రిల్ కదా అంటున్నా.
ఓకే రైట్, ఇప్పుడు ఇంకా ఇంకా ఏముంది నెక్స్ట్? ఇలా వంకాయలు పెట్టు. వంకాయలు ఏడున్నాయి?
తీసుకురాపో. అలా పెట్టేసిన
ఏ చెట్టుకా?
దాన్ని మీద పెట్టినా బావా, టేబుల్ మీద పెట్టిన రెండు వంకాయలట, రెండు బంద్ చేయనా ఇది అబ్బాయిలు అంటే కానీ
దేని మీద? బండి అదే ఉడుకుతుంది బండి.
వంకాయ పచ్చ వేడి వేడి ఉంది వంకాయ కూర.
ఊదుకొని నేను నోరు కాలుతుంది. ఇక్కడ పెడితే ఒకటి ఇంత చిన్నదా? సరే ఏమో పెట్టు. అబ్బా అంత జ్యూస్ కారుతుంది. ఉన్న వంకాయలు మనమే తింటే ఎట్లా? మళ్ళీ తినేటప్పుడు అన్న తింటా.
మరి కొంచెం రైస్ పెట్టుకుందాం అందుకే అంటున్నా.
సరే కొంచెం రైస్ పెట్టు.
లేదు మా మూడు వంకాయలతో చేసేద్దాం, ఏమవుతుంది? మూడు వంకాయలు ఆమ్లెట్ ఉంది కదా, చిన్నగా చేద్దాం, ఏమవుతుంది మస్తు.
మరి ఏం కాదు, నేనేమంటున్నా. ఒక గ్లాస్ వాటర్.
ఆమ్లెట్
ఇదే మా తిండి పోటీ ఈరోజు.
మా పోటీ అనగానే మంచి బాగా నిలిచింది, బాగా పెద్దది.
మూత పెట్టు, అన్నిటికీ మూత పెట్టు. ఆడికి పోయి కూర్చుందాం.
కానీ జర ఒక నిమిషం ఇది
ఓకే అండి, ఇప్పుడు ఆడ తినేటప్పుడు కలుద్దాము. ఇప్పుడు ఆడికి పోతున్నాము.
అలా పెట్టేసి.